Hello friends, welcome to my channel. సంక్రాంతి వచ్చిందంటే చాలు కొత్త కొత్త పిండి వంటలు, ఎన్నో రకాల రెసిపీస్ ప్రిపేర్ చేస్తూ ఉంటాము. సంక్రాంతి స్పెషల్ అంటేనే Pongal. కాకపోతే పాత రోజులలో అంత ఊరిలో, పల్లెటూర్లలో అందరూ ఒకే దగ్గరికి చేరి సంక్రాంతి ఫెస్టివల్ని బాగా సెలబ్రేషన్స్ చేసుకునేవారు. ఇప్పుడు మాత్రము Pongal ప్రిపేర్ చేయాలన్నా ఎవరిండ్లలో వాళ్ళే, ఏదో సిటీ లైఫ్ అయిపోయింది కాబట్టి ఈ కల్చర్ను బట్టి మూవ్ అవ్వాల్సి వస్తుంది. సో ఈ Pongal కోసమని కొన్నన్ని పల్లీలు, అంటే ఒక కప్పు పల్లీలు తీసుకొని వాటిని పూర్తిగా వేయించుకోవాలి. అదేవిధంగా కొద్దిగా నెయ్యి తీసుకొని దీనిలో జీడిపప్పు, కిస్మిస్ వేయించుకోవాలి. ఈ పల్లీలు ఒకప్పుడు రోట్లో దంచేసి వాటిని 2-3 రోజులు స్టోర్ చేసేవారన్నమాట. కానీ ఇప్పుడు అలా లేదు, ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునేటువంటి పరిస్థితి. సో ఇలా మనము ఈ ప్రిపరేషన్ కోసమని కొన్ని నేను ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఈ కిస్మిస్, బాదము, జీడిపప్పు ఏది వీలుంటే అవి ఇలా నెయ్యిలో వేయించుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా వేయించినటువంటి ఈ పల్లీలను క్రష్గా పౌడర్ చేసుకోవాలి. కొద్దిగా బరకగా ఉంచుకోవాలి. వీటికి సరిపడా అంటే ఒక కప్పు పల్లీలకు అరకప్పు బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యము, పల్లీల పొడి 2-3 రోజులు లేదా 1 వీక్ వరకు వీటిని రెండింటిని కలిపి స్టోర్ చేసేవారన్నమాట. అంటే వాటిని బాగా మక్కుతుంది అంటారు కదా, అలా వచ్చే వరకు 1 వీక్ వరకు స్టోర్ చేసి పెట్టేవారు పాత రోజులలో. కానీ ఇప్పుడు మనం ఎప్పటికప్పుడు ఉన్నటువంటి ఈ హడావిడి సిచ్యువేషన్స్లో ప్రిపేర్ చేసుకోవాల్సిందే. సో ఇలా Pongal కోసం అంటే పులగము, దీనిని తెలంగాణ స్టైల్లో పులగము అంటాము. ఈ బియ్యాన్ని, ఈ పల్లీ పొడిని పూర్తిగా మనము వాటిని మొత్తము పట్టే విధంగా వీటిని కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలిసిన తర్వాత ఇప్పుడు మనము పొంగల్కి అంటే ఈ పులగం కోసము ఒక గిన్నెను దేవుడి దగ్గరికి మనము ఏ విధంగా ప్రసాదము ప్రిపేర్ చేస్తామో ఈ Pongal కూడా ప్రసాదమే కదా. సో ఈ పులగం కోసమని ముందుగా పసుపు రాసి బొట్లు పెట్టినటువంటి ఒక పాత్రను తీసుకొని అందులో మనము వీటికి సరిపడా వాటర్ యాడ్ చేసి ఇప్పుడు స్టవ్ పైన ఉంచాలి. ఫెస్టివల్స్ వస్తున్నాయంటేనే పాతకాలంలో అంతా హడావిడిగా ఉండేది. కానీ ఇప్పుడు అది మాత్రము కనపడడానికి, చూడ్డానికి కూడా లేదండి. సో ఇలా మనము ప్రిపేర్ చేసుకునేటువంటి విధానము మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనము వాటర్ మరిగిన తర్వాత ఈ పులగానికి ప్రిపేర్ చేసినటువంటి ఈ బియ్యము, పల్లీల పొడిని కలిపి పెట్టాము కదా, ఇందులో మనము మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి.
ఊర్లల్లో అయితే కట్టెల పొయ్యి మీద వండేవారు, కానీ ఇప్పుడు మనము స్టవ్ల పైననే యూజ్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఇలా దీనిని మీడియం ఫ్లేమ్లోనే ఉడికిస్తూ ఉండాలి. రైస్ దాదాపుగా ఒక 75% ఉడికి ఇదంతా వాటర్ అంతా కూడా దగ్గరికి వచ్చేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లోనే పొంగకుండా ఉడికించుకోవాలి. సో ఇలా ఉడుకుతున్నటువంటి టైంలో మనము దీనిలో 1 కప్పు పల్లి పొడి యాడ్ చేసాము, అరకప్పు బియ్యం యాడ్ చేసాము కదా. దీనికి 2 కప్పుల బెల్లము తురుము ముందుగా మనము తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ పులగాన్ని కొంతమంది ఇలా బెల్లం వాడకుండా డైరెక్ట్గా అన్నంలాగా వండేస్తారు తెలంగాణ స్టైల్లో. కాకపోతే ఈ విధానంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఒక్కొరు విధానము, ఒక్కొరు తినే విధానాన్ని బట్టి అలా ప్రిపేర్ చేసుకో ఉంటారు. సో ఇలా మనము బెల్లం యాడ్ చేసి ఇలా పూర్తిగా కలుపుతుంటే ఈ పల్లీ పొడి, బెల్లము, ఈ రైస్ మొత్తం కూడా పూర్తిగా పట్టేస్తుంది. మంచిగా చిక్కగా వచ్చేస్తుంది, మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఈ పులగానికి అంటే సారీ ఈ పొంగలికి సేమ్ రెండు ఒకటే భాష, తెలంగాణ స్టైల్లో పులగము అంటాము. సో ఇప్పుడు ఇది పూర్తిగా ఉడికింది, దగ్గరికి వచ్చేసింది అనుకున్నప్పుడు మాత్రము దీనిలో మనము ముందుగా మిల్క్ వేడి చేసి పెట్టుకోవాలి. వీటికి సరిపడా మిల్క్ యాడ్ చేసి ఇది కొద్దిగా ఒక్క నిమిషము తర్వాత ఇది అడుగు పట్టకుండా మనము మెల్లిగా కలుపుతూ ఉండాలి. సో ఇలా ఇది కొద్దిగా కలిసింది, పూర్తిగా మిల్క్ ఉడికిపోయాయి అన్నంతో అని అనుకున్నప్పుడు ఒక 10 గల్ల పచ్చి కొబ్బరి ముక్కలు ఇందులో యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం, అది ఆప్షనల్ మాత్రమే, వీలుంటే యాడ్ చేయండి, లేదా స్కిప్ చేసినా పర్వాలేదు. ఇలాచీ పౌడరు, అదేవిధంగా ముందుగా మనము ఫ్రై చేసి పెట్టినటువంటి జీడిపప్పు, కిస్మిస్, ఇది మనము స్వీట్స్లో యూజ్ చేస్తూ ఉంటాము. ఊర్లల్లో వీలు బట్టి అందుబాటులో ఉన్న వాటిని మాత్రమే యాడ్ చేస్తూ ఉంటారు. ఇలా మనము సంక్రాంతి స్పెషల్ని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ పులగమ వీడియో మీకు నచ్చితే please do like, share, subscribe. Thank you.